కాంగ్రెస్ పార్టీ పటిష్టత కోసం, పెద్దపల్లి జిల్లా అభివృద్ధి కోసం అంకిత భావంతో కృషి చేస్తున్న మంత్రి శ్రీధర్ బాబును వివేక్ కుటుంబం విమర్శించడం సరైంది కాదని ఐఎన్టీయూసీ సెంట్రల్ వైస్ ప్రెసిడెంట్లు కాంపెల్లి సమ్మయ్య, వడ్డపల్లి దాస్ ఖండించారు. శనివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, వ్యక్తిగత హంగామా, పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టడం తప్ప వివేక్ కుటుంబం ఈ ప్రాంతానికి చేసిందేమీ లేదని ఆరోపించారు. ఎస్సీ వర్గీకరణపై కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతించాల్సిన వివేక్ వ్యతిరేక కార్యకలాపాలు చేపట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఈ వ్యవహారంలో అధిష్టానం స్పందించి క్రమశిక్షణ చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో పరిశ్రమలు స్థాపించిన వివేక్ స్థానికంగా ఒక పరిశ్రమను కూడా స్థాపించకపోవడం ఆయన అవకాశవాద రాజకీయాలకు నిదర్శనమని విమర్శించారు. ఇప్పటికైనా వ్యక్తిగత వ్యాపార ప్రయోజనాల కోసం కాకుండా కాంగ్రెస్ పార్టీ కోసం, స్థానిక ప్రజల సంక్షేమం కోసం పనిచేయాలని సూచించారు.
ఈ మధ్యకాలంలో కాన్స్టిట్యున్సీని పట్టించుకోకుండా రాష్ట్ర వ్యాప్తంగా దళిత వర్గాల శ్రేయస్సు కోసం, దళ దళిత వర్గాల ప్రయోజనం కోసం పనిచేస్తున్నానని చెప్పి దళితుల్లో చీలిక తీసుకొచ్చి మాల మాదిగ వర్గాలు వాళ్ళ ప్రయోజనాల కోసం కొట్లాడి రిజర్వేషన్ల కోసం పోరాడినప్పటికీ కూడా ఒక సోదరులాగా కలిసి ఉన్న వ్యక్తులను విభజి విభజించి ఆయన స్వప్రయోజనాల కోసం, ఆయన మంత్రి పదవి కోసం ఒక వర్గం నా వెంట ఉందని చెప్పేసి ముఖ్యమంత్రి దగ్గరనో కేంద్ర నాయకుల దగ్గర చెప్పుకోనీకి ప్రయత్నం చేస్తున్న దాన్ని మరి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే గత యాభై సంవత్సరాలుగా మరి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కూడా మాదిగ సామాజిక వర్గానికి న్యాయం జరగకపోగా గత ముప్పై సంవత్సరాల నుండి మరి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి ఏబిసిడి రిజ రిజర్వేషన్ల కోసం మరి న్యాయమైన సామాజిక పరమైనటువంటి సామాజిక ద్రోహంతో న్యాయం చేయాలని చెప్పేసి ఉద్యమం చేస్తున్న సమయంలో మరి అనేక సార్లు మరి రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలో కానీ మరి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చిన తర్వాత అసెంబ్లీలో మరి మాదిగ సామాజిక వర్గానికి న్యాయం జరగాలి, మరి అదేవిధంగా ఏబిసిడి వర్గీకరణ జరిగితే జరగాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేయడం కాకుండా మరి ఆ వర్గీకరణ ఒకవేళ జరిగితే న్యాయపరమైన తీర్పు వస్తే ఖచ్చితంగా ఇంప్లిమెంట్ మేము చేస్తామని చెప్పేసి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షాత్తు అసెంబ్లీలో ప్రకటించిన సందర్భంలో కూడా పార్టీ నిర్ణయాలను వ్యతిరేకం చేస్తూ అసెంబ్లీలో తీర్మానాలను జరిగిన తీర్మానం ఒక ఎమ్మెల్యే అయి ఉండి కూడా అసెంబ్లీలో జరిగిన తీర్మానాలను కూడా వ్యతిరేకిస్తూ మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్మానాన్ని కూడా తీర్పును కూడా మరి కాలరాస్తూ ఒంటెద్దు పొగడబోతున్న వివేక్ గారికి ఇది సరైన కాదని చెప్పేసి మరి తెలియజేస్తున్నాం. నాయకుడు శత్రు అజాత శత్రువులాగా ఉన్నటువంటి ఏదైతే మన శ్రీధర్ బాబు గారు మరి ఏ వివాద వివాదాలకు పోకుండా, ఎలాంటి గ్రూప్ తగాదాలు పెట్టకుండా, ఎలాంటి గ్రూపులు మెయింటైన్ చేయకుండా ఒక నిష్కంచ కలక్షమైన మనస్తత్వంతో ఒక మంచి ఉద్దేశంతో మరి కాంగ్రెస్ పార్టీని మరి ఆయన తండ్రి నుండి ఇప్పటి వరకు మరి కాంగ్రెస్ వార వారసత్వాన్ని కొనసాగిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ప్రజలకు మరి కార్యకర్తలకు అందరూ కూడా మేలు చేస్తూ ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్న ముందుకు తీసుకుపోతున్న సందర్భంలో వివేక్ గారు కేవలం ఆయన పదవి కోసం వచ్చి ఇవాళ ఇవాళ ఉంటాడా, మరి రేపు బీజేపీకి పోతాడా, మరి టీఆర్ఎస్కి పోతాడో తెలియని పరిస్థితుల్లో ఉండి ఈ కాంగ్రెస్ ద్వారా ఎదిగినటువంటి మరి వివేక్ కానీ వాళ్ళ సంతానం మరి వినోద్ గారు కానీ వంశీ గారు కానీ ఇవాళ శ్రీధర్ బాబు గారిని అబాస్పాలు చేయడానికి శ్రీ శ్రీధర్ బాబు గారిని ఏదో ఆయన మీద అభాండాలు మోపడానికి చేస్తున్న ప్రయత్నం ఇది సరైనది కాదని తెలియజేస్తూ ఏదైతే.
వాళ్ళ చరిత్ర చూసుకున్నట్టయితే ఏనాడో గోనె ప్రకాశ్రావు పన్నెండు పేజీల ఉత్తరం రాసిన సందర్భాన్ని ఈరోజు గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మేము N S U I, youth Congress, Congress party, trade union ఐఎన్టీసీలో కొనసాగుతున్నాం. అరవై ఏళ్ళు పూర్తి అయిపోయింది. చిన్నప్పటి నుంచి మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం ఐజే దళితులుగా. ఈరోజు నీకు నీ కొడుకు కానీ నువ్వు కానీ ఏనాడు కానీ ఎన్ఎస్యుఐ కానీ యూత్ కాంగ్రెస్ కానీ పనిచేసిన దాఖలాలు ఏం లేవు. వెంకటస్వామి గారి కొడుకుగా వెంకటస్వామి గారి కొడుకుగా అని చెప్పుకోవడానికి అర్హత ఒకటి తప్ప మీరు పార్టీలో పనిచేసినట్టు ఏనాడు లేదు. ఆరు ఆనాడు వెంకటస్వామి గారు సిద్దిపేట నుంచి ఫస్ట్ ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేసినప్పుడు దారవీరస్వామి అనే ఆయన కోటల నుంచి ఫస్ట్ ఎలక్షన్ కొట్లాడినప్పుడు మేమందరం ఆయన ఎంబడి ఉన్నాం. వివేకకు ఇక్కడ వాడలు తెలివై, ఊళ్ళు తెలివై, గ్రామాలు తెలివై. అప్పుడు నేను ఎంబడి ఉండి యూత్ కాంగ్రెస్ లక్ష్మణ్ కుమార్ కానీ ఇక్కడున్న యూత్ కాంగ్రెస్ వాళ్ళు అందరం కానీ ఆయనకు గ్రామాలు ఇవన్నీ పరిచయం చేసినటువంటి సందర్భము మా మేము ఈరోజు గుర్తు చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎన్నో మీ నాన్నకాడ నుంచి మొదలు పెడితే ఇప్పటికీ ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఆఫీసులే కూడా పోయింది. అది మీ ఫ్యామిలీ చేయబట్టే. ఆ రోజు మేము వెంకటస్వామి గారు చెప్పినాము, తర్వాత మీకు కూడా చెప్పినాం, వివేకానంద ఇక్కడ ల్యాండ్ ఉన్నది, అక్కడ ల్యాండ్ ఉన్నది, మనకు కంపల్సరీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇంత పెద్ద ఆర్గనైజేషన్ ఉన్నది కాబట్టి ఆఫీస్ అండ్ ఇవరకు కాంగ్రెస్ పార్టీ ఆఫీసు లేకపోవడం అనేది సిగ్గుసేటుగా మేము భావిస్తున్నాం. అది వెంకటస్వామి గారి గడ్డం ఫ్యామిలీ వాళ్ళ పుణ్యమే ఈరోజు ఇక్కడ జాగలు లేకుండా పోయినాయి. అది మేము దాన్ని ఖండిస్తున్నాం. ఇంకోటి, జాతీయ పార్టీగా చెప్పుకుంటూ నువ్వు ఈరోజు దళిత వర్గాన్ని చీల్చిన సందర్భాన్ని మేము ఎన్నడూ చూడలేదు. అసెంబ్లీలో దళితులను కంపల్సరీ ఎస్సీ వర్గీకరణ జరుగుతుంది అని చెప్పి మన సీఎం గారు పార్లమెంటుకు పంపించినట్ట పంపించిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నాం. దాన్ని వ్యతిరేకిస్తూ నువ్వు మాల వర్గాన్ని, ఒక వర్గాన్ని నువ్వు టార్గెట్ చేస్తూ మాలలే నాకు ఓట్లు వేసినట్టు, మాలలే గెలిపించినట్టుగా కరెక్ట్ కాదు. ముందుకు రావడము, కొంతమందికి డబ్బులు ఇవ్వడము, ఆర్గనైజేషన్ చేసుకోవడము, ఓట్లు వేయించుకోవడము, వెళ్ళిపోవడం, ఇది మీ ఆర్గనైజేషన్. దాన్ని ఇక ముందు సాగది. దయచేసి మీరు ఇప్పటికైనా గ్రామాలలో స్థానికంగా ఎక్కడైతే మీరు గెలుస్తారో అక్కడ వండుకుంటూ పనిచేసినట్టయితేనే మీకు ఆదరణ లభిస్తుంది.
ఈ మీడియా సమావేశంలో ఐఎన్టీయూసీ నాయకులు కె సదానందం, టైసన్ శ్రీనివాస్, గడ్డం కృష్ణ, దేవి భూమయ్య, ఆంజనేయులు, రమేష్, మల్లేష్, సదానందం తదితరులు పాల్గొన్నారు.